తాళం వేసి ఇండ్లను టార్గెట్ చేసిన దొంగలు పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారు. దీంతో మన్యం జిల్లా వాసులు భయాందోళనకు గురవుతున్నారు. వారం రోజుల క్రితం 2 ఇండ్లలో దొంగతనం చేసిన ఆగంతకులు మరలా శనివారం అర్ధరాత్రి మరో 2 ఇండ్లను దోచుకున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో వరుస దొంగతనాలు జరగడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. పార్వతీపురం పట్టణం సమీపంలో ఉన్న నర్సీపురం గ్రామంలో పెద్ద వీధిలో రెండు ఇళ్లలో శనివారం అర్ధరాత్రి దోపిడీ దొంగలు భీభత్సం సృష్టించారు. శుభకార్యం నిమిత్తం ఇంటి సభ్యులు వేరే ఊరికి బంధువుల ఇంటికి వెళ్లడంతో ఎవరూ లేరని గుర్తించిన దుండగులు భారీ దోపిడీకి ఒడిగట్టారు. ఒక ఇంట్లో 25 తులాల బంగారం, 50 తులాల వెండి, 40,000 రూపాయల నగదు దోపిడీ జరిగినట్లు బాధితులు వాపోతున్నారు. మరో ఇంటిలో దోపిడీకి సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. ఇటీవల కాలంలో మన్యం జిల్లా కేంద్రంలో వరుస దొంగతనాలు జరగడంతో నరసీపురం గ్రామంలో జరిగిన ఘటనతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు.
నేపాల్లో కురుస్తున్న వర్షాలతో వరదలు వచ్చిన